Welcome back to Kismat collection store. మన షాప్ అడ్రస్ వచ్చేసి Madina circle, Urdu Gali, Patel Market, Platinum Tower upper ground ఫ్లోర్లో ఉంటుందండి. ఇది వచ్చేసి కంప్లీట్లీ wholesale డీలర్స్. మనకు ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది, ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ కూడా ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయండి. నేను ఎప్పటికప్పుడు వీళ్ళ షాప్లో ఉండే dresses collections and nighties, night pants అన్ని కలెక్షన్స్ చూపిస్తూనే ఉన్నాను. ఈ రోజు కూడా మనకి కొత్త కొత్త కలెక్షన్స్ అయితే చాలా రీస్టాక్ చేశారండి. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి వీళ్ళ దగ్గర మనకు సెవెంటీ ఫైవ్ రూపీస్ నుండి స్టార్ట్ అయిపోతుంది. ఈ రోజు ఉన్న ఈ డ్రెస్సెస్ కలెక్షన్స్ అండ్ డీటెయిల్స్ అన్ని తెలిసేసుకుందాం.
సో చూడండి, స్టార్టింగ్ అయితే ఇట్లా అంబ్రెల్లా మొత్తం పార్టీ వేర్లో అయితే ఉన్నది. సో చూడండి మీరు కూడా మొత్తం
ఓకే, థ్రెడ్ వర్క్ తోటి వచ్చేసింది కదా, మిర్రర్స్ థ్రెడ్ వర్క్ వచ్చింది. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వస్తాయి.
మొత్తం ఎంబ్రాయిడరీ అయితే వచ్చాయి.
ఓకే,
హ్యాండ్స్కి కూడా చూడండి మంచిగా డౌట్స్ వచ్చేసి మనకి కట్ వర్క్ వచ్చేసింది అనమాట.
కట్ వర్క్ లేట్స్ వచ్చింది.
గేర కూడా చాలా బాగుంది చూడండి ఎంత బాగుంది.
ఓకే,
సో దీంట్లో కూడా కలర్స్ చూడండి మీరు, ఫైవ్ ఫైవ్ కలర్స్ అయితే ఉంటుందన్నమాట.
ఫోర్ ఫైవ్ కలర్స్ వచ్చాయి.
మనకి ఎక్సెల్ సైజే ఉంటుంది, కానీ కొంచెం లా ఉన్న వాళ్ళకైతే సరిపోతుంది అనమాట సైజు.
సరిపోతుంది.
సో కాస్ట్ వచ్చేసి అవును వస్తుంది.
అంటే ఎక్సెల్ అంటే డబుల్ ఎక్సెల్ వాళ్ళ వరకు కూడా వస్తుంది ఇది dress.
సో కాస్ట్ వచ్చేసి మనకి టూ సిక్స్టీ రూపీస్ అయితే పడుతుంది. నెక్స్ట్ అయితే మనకి మొత్తం జార్జెట్లో అయితే ఉన్నది.
ఫుల్ జార్జెట్ క్లాత్ డిఫరెంట్గా ఉంది.
వెస్టర్న్ ఐటమ్ అంటారు కదా, వన్ పీస్ వేసుకునే వాళ్ళు ఉంటారు, అలా టైప్లో కూడా ఉంటుంది.
అవును, ఓకే,
దీనికైతే మొత్తం థ్రెడ్ అయితే ఇచ్చేసారు కట్టుకోవడానికి మనకి.
వన్ టాప్ ఓన్లీ ఇది.
ఓన్లీ వన్ టాప్ ఉంటుంది, లాంగ్ లెంత్ అయితే ఉంటుంది అనమాట. దీంట్లో కూడా మీరు కలర్స్ రన్నింగ్ కలర్స్ ఉంటాయి మన దగ్గర, ఏదైనా తీసుకోండి మీరు.
డార్క్ కలర్స్ వచ్చేసాయి ఫోర్.
డార్క్ కలర్స్ కావాలంటే డార్క్ ఉంటాయి, లైట్ కలర్ కావాలంటే లైట్ ఉంటాయి. మొత్తం చూడండి నెక్ దగ్గర ఇక్కడ మొత్తం స్ట్రెచబుల్ అయితే ఇచ్చేసారు మనకి.
స్ట్రెచబుల్ ఇచ్చేసారు మొత్తం. ఓకే, క్రష్ మోడల్లో వచ్చింది టాప్ వచ్చేసి నెక్ దగ్గర ఫుల్ నెక్ ఇచ్చేసారు.
నెక్ కూడా చూడండి ఎంత బాగుంది,
అండ్ జిప్ వచ్చిందండి ఇక్కడ, నెక్ డిజైన్ అది.
జిప్ నెక్ డిజైన్ అయితే ఉంటుంది. సో కాస్ట్ వచ్చేసి మనకి త్రీ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది అనమాట. సో నెక్స్ట్ చూడండి రెడ్.
అండ్ ఇంకొకటి చిన్న డౌట్ అండి, ఏంటంటే ఇప్పుడు మనకి ఇక్కడనే త్రీ ఫిఫ్టీ వాడింది కదా, ఇది ఎక్కువ కాస్ట్ ఏమో, బయట అయితే మళ్ళీ మేము ఎట్లా సేల్ చేసుకోవాలి, అది ఒక చిన్న డౌట్ కూడా ఉండింది అనమాట.
చెప్పండి. అట్లా అంటే కొంచెం మనకి ఫిఫ్టీ సిక్స్టీ రూపీస్ వచ్చేటట్టు మనం సేల్ చేసుకోవాలండి.
ఓకే, బయట అయితే ఈజీగా ఫైవ్ హండ్రెడ్ అట్లా ఉంటుంది అది.
ఫైవ్ హండ్రెడ్ చెప్పొద్దు కానీ త్రీ ఫిఫ్టీ అని చెప్పేసేయాలి, ఫోర్ ఫిఫ్టీ అని చెప్పేసేయాలి, టూ ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీకి అని చెప్పేసేయాలి, అట్లా ఉంటుంది. సో చూడండి ఇదైతే రెడ్ గోల్డ్ కాంబినేషన్లో అయితే వచ్చేసింది అనమాట మనకి. సో ఇట్లా మనకి ప్లేట్స్ కూడా ఇచ్చేసారు front neck side neck work దగ్గర మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ చమ్కీ వర్క్తోనే ఇచ్చేసారు.
okay,
త్రీ బై ఫోర్త్ హ్యాండ్ ఇచ్చేసారు. సో దీంట్లో కలర్ చార్ట్ చూడండి మీరు, ఫైవ్ కలర్స్ అయితే వచ్చేసాయి మనకి. కాస్ట్ టూ సిక్స్టీ రూపీస్ అయితే పడుతుంది.
Each one two sixty rupees ఉంటుంది.
Each one two sixty rupees అయితే పడుతుంది అనమాట.
కంప్లీట్లీ ప్యాక్ అయితే తీసుకోవాలండి, మొత్తం ఎన్ని సెట్స్ వస్తాయి అన్ని తీసుకోవాలి, సింగిల్ పీస్ అనేది ఉండదు మనకి ఇక్కడ. Completely wholesale dealers, reselling purpose, business purpose బాగా సెట్ అవుతుందండి. రీటైల్కి అయితే రావద్దు, మళ్ళీ వీళ్ళకి కాల్ కూడా చేయొద్దు, మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు.
సో నెక్స్ట్ ఐటమ్ చూడండి, రియాన్ ఫ్యాబ్రిక్లో అయితే ఉన్నది.
ఓకే,
ఆల్మోస్ట్ రియాన్ ఫ్యాబ్రిక్ ఎక్కువ నడుస్తుంది ట్రెండ్లో కాబట్టి చాలా అవే వెరైటీస్ వచ్చాయన్నమాట మనకి.
అవును. ఇది వాష్ చేస్తే సింక్ అవుతుందండి మళ్ళీ క్లాత్ కావడం అలా.
షింక్ ఏం థిక్ అవుతుంది క్లాత్ కానీ షింక్ అవ్వడం ఏమి ఉండదండి. రియాన్ ఫ్యాబ్రిక్ అయితే మనకి మొత్తం రియల్ మిర్రర్ వర్క్తో వర్క్ ఇచ్చారు.
రియల్ మిరర్స్తో వచ్చింది కదండి.
ఇంకా సైడ్కి కూడా లేస్ కూడా వచ్చేసింది మనకి. త్రీ బై ఫోర్త్ అయితే హ్యాండ్స్ ఇచ్చేసారు. మొత్తం ఫాయిల్ ప్రింట్లో అయితే ఉంది మనకి ఫ్రాక్ వచ్చేసి. సో ఏం పోదండి, మీ ముంగనే ఇట్లా చూడండి.
ఈ ప్రింట్ పోతుందా అండి వాష్ చేస్తే ఏమైనా?
గీకి చూపిస్తున్నాను మీకు, ఏం పోదండి, ఏం పోదండి.
ప్రింట్ అనేది పోదు మనం ఎన్ని వాష్ చేసినా కూడా. ఓకే,
సో చూడండి, దీంట్లో కూడా మొత్తం పేస్టల్ కలర్స్ అయితే ఇచ్చేసారు. దీని కాస్ట్ వచ్చేసి కూడా టూ సిక్స్టీ రూపీసే పడుతుంది. మీరు ఈజీగా త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ వరకు సేల్ చేసుకోవచ్చు.
జస్ట్ సేల్ చేయొచ్చు. బాగున్నాయి.
సో నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ మొత్తం బ్లాక్ లెవర్స్కి అయితే తెచ్చాను అనమాట నేను.
ఓకే, వెస్ట్రన్ వేర్లో ఉంది ఇది మొత్తం.
వెస్ట్రన్ వేర్ మొత్తం స్టిచ్చుబుల్ అయితే ఉంటుంది మన ఇక్కడ పార్ట్ దగ్గర అయితే.
ఓకే ఓకే,
సో చూడండి, మొత్తం కాలర్ అయితే వచ్చేస్తుంది, బటన్స్ ఇచ్చేసి ఎలాస్టిక్ ఇచ్చేసారనమాట మనకి. సో ఇట్లా ఫ్లవర్ కూడా వచ్చేస్తుంది, హ్యాండ్స్కి కూడా స్ట్రెచబుల్ ఉంటుంది, ఎలాస్టిక్ వస్తుంది అనమాట.
స్ట్రెచబుల్ ఉంటుంది. ఓకే,
దీంట్లో సేమ్ కలర్స్ అయితే ఉన్నాయి, కాంబో కాదండి, సేమ్ కలర్స్ ఉన్నాయి.
కాంబో ఆఫర్ అండి ఇది?
ఏంటంటే వెస్ట్రన్లో కొన్ని ఐటమ్స్ రన్నింగ్ ఉంటాయి కదా, అవి సేమ్ కలర్స్ వచ్చేసాయి అనమాట మన దగ్గర.
అవును.
బ్లాక్ అయినా ఇప్పుడు ఏదైనా కలర్స్ ఉంటాయి కదా రన్నింగ్, అలా వచ్చేసాయి.
ఓకే,
దీని కాస్ట్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది. దీంట్లో సేమ్ కలర్స్ అయితే ఉంటాయి అన్నమాట.
సైజెస్ ఎలా ఉన్నాయండి ఇందులో మొత్తం మనకి?
దీంట్లో మనకి సైజెస్ ఎక్సెల్ ఉంటాయండి ఆల్మోస్ట్, కొన్ని డబుల్ ఎక్సెల్ ఉంటాయి. వాళ్ళు ఏంటంటే ఎక్సెల్ సైజ్ ఇచ్చి డబుల్ ఎక్సెల్ వాళ్ళకి వచ్చేటట్టు కూడా సైజ్ ఉంటాయి అన్నమాట మన దగ్గర.
ఓకే, ఇప్పుడు మీడియం ఆ రేంజ్లో వాళ్ళకి కావాలంటే దొరుకుతాయా?
మీడియం వాళ్ళకైతే కొంచెం ఎక్సెల్ తీసుకుంటే వాళ్ళు కొంచెం స్టిచ్ చేసుకోవచ్చు, లేకపోతే ఇట్లా డోరీస్ ఇస్తారు కదా సైడ్స్కి, అవి కట్టుకుంటే కూడా వాళ్ళకి బెటర్.
ఓకే,
సో చూడండి, నెక్స్ట్ ఐటమ్ అయితే మొత్తం జార్జెట్లో తీసుకొని వస్తున్నా, విత్ లైనింగ్ వచ్చింది.
లోపల లైనింగ్
చూడండి, లైనింగ్ లేదు అని అంటున్నారు, లైనింగ్ కూడా ఉంది మనకి.
సాటిన్ లైనింగ్ వచ్చిందండి మనకు.
సాటిన్ లైనింగ్ అయితే ఇచ్చేసారు. మళ్ళీ మనకి ఇంటర్లాక్ కూడా వచ్చేస్తుంది అనమాట, ప్రతి దాంట్లో ఇంటర్లాక్ అయితే ఉంటుంది.
ఓకే,
మొత్తం స్టోన్ వర్క్తో అయితే నెక్ పార్ట్ అయితే వచ్చేసింది మనకి.
కొంచెం ఈ శారీ ప్యాటర్న్ లాగా ఉంది.
అవునండి. సో చూడండి, ఈ చున్నీ కూడా ఎంత బాగుంది, మొత్తం లేస్ వర్క్తో ఇచ్చేసారు అనమాట మనకి.
ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేసింది మొత్తము ప్రింట్.
వన్ సైడ్ చున్నీ అయితే ఇచ్చేసారు మనకి.
ఓకే
సో దీంట్లో కూడా కలర్స్ చూడండి మీరు, maroon, black, royal blue, pastel colours అయితే అలా ఇచ్చేసారనమాట మనకి. సో దీని కాస్ట్ వచ్చేసి త్రీ థర్టీ రూపీస్ అయితే పడుతుంది.
ఓకే, మనకి ఇందులో డిజైన్స్ డిఫరెంట్ డిజైన్స్ కూడా దొరుకుతాయండి.
వేరే డిజైన్స్ కలర్స్ అన్నీ మారుతాయి అన్నమాట మన దగ్గర.
సైజెస్ ఎలా ఉన్నాయి?
సైజెస్ అయితే ఎక్సెల్ ఉంటుంది. చూడండి, ఎక్సెల్ అంటారు కానీ కొంచెం లా ఉన్న వాళ్ళకి సరిపోతుంది. ఇట్లా చూడండి.
ఓకే ఓకే అండి, చూసారు కదండి ఇవాళ వీడియో అయితే. నేను రెగ్యులర్గా ట్రెడిషనల్ డ్రెస్సెస్ చూపిస్తున్నాను అడుగుతున్నారు కాబట్టి వెస్ట్రన్ వేర్ కావాలనుకునే వాళ్ళ కోసం వెస్ట్రన్ వేర్ డ్రెస్సెస్లో కూడా మనకు చాలా కలెక్షన్స్ అయితే ఈరోజు వచ్చేసాయండి. నేను చూపించింది కొన్నే కలెక్షన్స్, ఇంకా చాలా బల్క్ ఆఫ్ మెటీరియల్ కలెక్షన్స్ అయితే వీళ్ళ దగ్గర ఎప్పటికప్పుడు రీస్టాక్ అవుతూనే ఉంటాయి. ప్రజెంట్ ఉన్న కలెక్షన్స్ మీకేమైనా నచ్చినట్లయితే వీడియో మధ్యలో మీరు ఫొటోస్ తీసి పెట్టొచ్చు, మీకు వీడియో ఫెసిలిటీ కూడా ఉంటుందండి. వీడియో కాల్ అంటే వీడియో కాల్ చేసి కూడా వీళ్ళు మీకు నచ్చిన డిజైన్స్ చూపించేస్తారు. Minimum ten to fifteen thousand అయితే బిల్ కంపల్సరీ చేయాలండి. కంప్లీట్లీ wholesale డీలర్స్, ఏదైనా మనం బల్క్లో కంపల్సరీ తీసుకోవాలి. షాప్కి విజిట్ చేస్తే ఫైవ్ టు సిక్స్ థౌసండ్లో పర్చేస్ కూడా చేయొచ్చు.